మహాభారతానికి సంబంధించిన కొన్ని సాక్ష్యాలు ఇంకా సజీవంగా ఉన్నాయని మీకు తెలుసా? మహాభారతంలో ఘటోత్కచుని కుమారుడు బర్బరీకుడు ఎంతో బలవంతుడు. అతను కేవలం మూడు బాణాలతో ఏ యుద్ధాన్నైనా ముగించగలడు. అతను యుద్ధరంగంలోకి ప్రవేశిస్తే నిమిషాల వ్యవధిలో యుద్ధం ముగుస్తుందని శ్రీకృష్ణుడికి తెలుసు. అలా జరిగితే ఫలితాలు తారుమారయ్యే అవకాశం ఉందని అతడిని ఆపడానికి శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేషంలో బర్బరీకుడి వద్దకి వెళ్లి అతని తలని భిక్షగా అడిగాడు. నీ తలను దానం చేస్తే కలియుగంలో శ్యామ్ అనగా శ్రీకృష్ణుడి పేరుతో నిన్ను పూజిస్తారని వరం ఇచ్చాడు. కానీ బర్బరీకుడు ఈ యుద్ధ ఫలితాన్ని చూడాలని ఉందని శ్రీకృష్ణుడితో చెప్తాడు. అప్పుడు బర్బరీకుడి మృతదేహాన్ని యుద్ధ ప్రాంతం నుంచి దూరంగా ఉంచారు. ప్రస్తుతం రాజస్థాన్లో అతని మృతదేహాన్ని ఉంచిన స్థలంలో లార్డ్ ఖాటూ శ్యామ్ ఆలయం ఉంది. కానీ ఈ కథ నిజం కాదని చాలా మంది వాదిస్తారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలియజేయగలరు. Jai shree Krishna.